నా యొక్క నేటి కవితా శీర్షిక ఉగాది మణిపూసలు. నా కలం పేరు మణికర్ణిక, నా పూర్తి పేరు వడ్ల నరసింహాచారి. తెలుగు నూతన వత్సరమా, తెలుగు వారికి ప్రాణమా, సర్వశుభకారిణి వై అవనికి అరుదెంచుమా. తెలుగు నూతన వత్సరమా, తెలుగు వారికి ప్రాణమా, సర్వశుభకారిణి వై అవనికి అరుదెంచుమా. వసంత ఋతు కాంతులతో కోకిల రుజు గీతముతో పుడమి తల్లి మేను మెరిసే ఉగాది నా ఉదయంతో. షడ్రుచుల మేళవింపు పాత కొత్త కలయికింపు వేప పూత మామిళ్ళను చూడగానే కనులకింపు. ప్రకృతి కాంత పరవశించే నీ నామమే జపించే శుభములనే గూర్చమంటూ నీ రాకను స్వాగతించే. మధురమైన గానముతో పంచాంగ శ్రవణాలతో మారు మ్రోగు నవదినం శుభాకాంక్ష సిరులతో. సిరి సంపదలందజేయి భయము లేక తిరుగజేయి ఈ వత్సరమంత మాకు శుభములనే గలుగజేయి. తెలుగు నూతన వత్సరమా, తెలుగు వారికి ప్రాణమా, సర్వశుభకారిణి వై అవనికి అరుదించుమా. ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ నా యొక్క నమస్కారం.